హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు తలమాంసం కూర చేయడం చూపించబోతున్నాను. అందుకు కావాల్సిన పదార్థములు: ఉల్లిపాయ ముక్కలు, అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగము మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, సాసవులు, కరివేపాకు వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బాగా వేగనివ్వాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మాంసంని అందులో వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి కొంచెం బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా అందులో వేసి కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. తగినంత కారం పొడి, ధనియాల పొడి కూడా అందులో వేసుకోవాలి. సరిపడినంత వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 6-7 విజిల్స్ వచ్చేలాగా బాగా ఉడకనివ్వాలి. ఇది రైస్లోకి వేడివేడిగా ఉన్న సంగట్లేకైతే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది ఇది.